హాయ్ ఫ్రెండ్స్, నేను Ratnakumar. Welcome to my channel Ratna view. Yes, mid week elimination అంటే ఇంకొక 2 రోజుల తర్వాత నామినేషన్స్లో ఉన్న ఆరుగురులో నుంచి ఒక వ్యక్తి ఇంటిలో నుంచి బయటికి వెళ్ళిపోబోతున్నాడు, ఎలిమినేట్ కాబోతున్నాడు. మరి నామినేషన్స్లో ఉన్నటువంటి ఆరుగురులో నుంచి బయటకు వెళ్ళబోయేది ఎవరు, ఎవరిని ఎలిమినేట్ చేయబోతున్నారు? ఈసారి ఎలిమినేషన్ అనేది ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం జరగబోతుందా, లేదా మళ్ళీ ఆ అస్త్రాన్ని హౌస్ మేట్స్ చేతికి అప్పగించబోతున్నారా? ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం ఎలిమినేషన్ జరిగితే ఎవరికి ఎక్కువగా ఎలిమినేట్ అవకాశాలు ఉన్నాయి? హౌస్ మేట్స్ చేతికి ఆ అస్త్రం వెళ్తే, ఎలిమినేషన్ అవకాశం వెళ్తే ఎవరు ఎలిమినేట్ అవకాశాలు ఉన్నాయి? మీరు అందరికీ చాలా ఒక డౌట్ ఇప్పటికే వచ్చి ఉండొచ్చు, ఏంది బ్రో తమ్నెల్ మీద నలుగురు ఫోటోలు పెట్టావు, ఈ నలుగురు డేంజర్ జోన్లోనే ఉన్నారా అంటే ఎస్, ఖచ్చితంగా నలుగురు డేంజర్ జోన్లోనే ఉన్నారు, ఒక నబీల్, నిఖిల్ తప్ప. నామినేషన్స్లో ఉన్నటువంటి ఆరుగురుకు సంబంధించి మనం మాట్లాడుకుందాం. ఎవరెవరు ఉన్నారు నామినేషన్స్లో? నబీల్, నిఖిల్, మణికంఠ, నైనిక, విష్ణుప్రియ, ఆదిత్య ఓం. ఈ ఆరుగురు నామినేషన్స్లో ఉన్నారు. ఈ ఆరుగురులో నుంచి ఒకవేళ ఆడియన్స్లో చేతికి ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం ఎలిమినేషన్ అయితే ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు, హౌస్ మేట్స్ నిర్ణయం ప్రకారం అయితే ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు? అసలు ఈసారి ప్రాసెస్ ఎలా జరగవచ్చు? హౌస్ మేట్స్కి అప్పగిస్తారా, ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం డిసైడ్ చేస్తారా? ఎటువంటి అవకాశాలు ఉన్నాయి? ఇవన్నీ కూడా చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. ఎందుకు అంటే ఇది బిగ్ బాస్, ఇక్కడ ఏమైనా జరగవచ్చు. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేసింది ఏది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా హౌస్లో చాలా విషయాలు జరుగుతున్నాయి ఇప్పటివరకు జరిగినటువంటి ఎలిమినేషన్స్లో కూడా. సో వీటన్నిటిని పట్టుకొని అన్ని విషయాలను చాలా జాగ్రత్తగా మాట్లాడుకుంటే ఎవరు ఎలిమినేట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎవరు ఎందుకు ఎలిమినేట్ అవుతారు అనే దాని గురించి సంబంధించి కూడా చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. ఇక ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం వస్తే నా అభిప్రాయాన్ని బట్టి డేంజర్ జోన్లో ఉన్నటువంటి లాస్ట్ 2 ప్రియారిటీస్, ఒకటి అత్యధికంగా మోస్ట్ ప్రాబబ్లీ ఛాన్సెస్ ఉన్నది నైనికాకి, తర్వాత ఆదిత్య ఓం. వీళ్ళిద్దరూ ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం గనక ఎలిమినేషన్ అనేది జరిగితే వీళ్ళిద్దరిలో నుంచి ఒకళ్ళు వెళ్ళడం, ఇంటికి వెళ్ళిపోవడం అనేది చాలా గ్యారంటీ. ఎలిమినేషన్ వీళ్ళిద్దరిలో నుంచి ఒకళ్ళు అవుతారు. ఎలా అనేది చాలా మందికి ఇప్పుడు నేను పెద్దగా పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా సరే ఆల్మోస్ట్ అందరికి ఒక ఐడియా ఉంది. ఎందుకు అంటే నైనిక ప్రజెంట్ ఓటింగ్లో కూడా చాలా లీస్ట్లో ఉంది. ఈ యొక్క 2 రోజుల్లో ఒక అద్భుతం జరగబోతుంది అని మాత్రం ఎవరు అనుకోరు. ఎందుకంటే ఇప్పటి వరకు రీసెంట్గా కొన్ని ఒక 2 వీక్స్ నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ రకంగాను తన పెర్ఫార్మెన్స్ వైజ్ గాను సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే లీస్ట్లోకి వెళ్ళిపోయింది కాబట్టి తనకు ఎలిమినేట్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పైగా లాస్ట్ మొన్న జరిగినటువంటి ఎపిసోడ్లో నిన్న నామినేషన్స్కు సంబంధించి చూసుకున్నట్లయితే, మొన్నటిదాకా కూడా కాదు, నిన్న నామినేషన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే విష్ణు వాళ్ళతో పాటు, విష్ణుప్రియ వాళ్ళతో పాటు ఉంటూనే విష్ణుప్రియ నామినేట్ చేస్తుంది. దానికి ఒక రీజన్ చూపి, ఏదో ఒక తనకు ఏదో నచ్చినటువంటి ఒక రీజన్ చూపిస్తూ దీనికి ఈ విషయం పట్ల విష్ణుప్రియ ఫ్యాన్స్ కూడా కొంత కోపంలోనే ఉన్నారు.
ఇదేంటి తను విష్ణుప్రియతో పాటే ఉంటూ విష్ణుప్రియ వాళ్ళతోనే కలిసి తిరుగుతూ ఆమెని నామినేట్ చేసిన ఒక ఇంటెన్షన్ కూడా చాలా మందికి ఉంది. అదొక రీజన్ ఉంటుంది. వాళ్ళ ఫ్యాన్స్కి కోపం తెప్పించడానికి, విష్ణుప్రియకు ఓట్లు వేసే వాళ్ళకి కోపం తెప్పించే విషయం ఇదొకటి ఉంటుంది. ఇక ఆమె గ్రాఫ్ అనేది చాలా లోలో ఉంది అనే విషయం కూడా చాలా మందికి తెలిసిందే. పైగా ఎప్పుడైతే హౌస్లో నుంచి బయటికి వెళ్ళడానికి ఎవరిని సోనియా, మణికంఠని ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో అందరూ మెజారిటీ ఆఫ్ the people మణికంఠను save చేసే ప్రయత్నం చేస్తే నైనిక సోనియాకు ఓటేస్తుంది. అంటే ఇక్కడ నిఖిల్కి అంటే ఆపోజిట్ టీమ్స్లో వండుకుంటూ కూడా నిఖిల్ తనను సేవ్ చేశాడన్న ఉద్దేశంతో అది మనసులో పెట్టుకొని నిఖిల్ సపోర్టు ఎలా అయితే ముందుకెళ్తుందో ఎవరి దగ్గర ఉన్నా సరే తను నిఖిల్కి సపోర్ట్గా తనకు నచ్చినటువంటి వ్యక్తులకు మాత్రమే ఓటింగ్ చేస్తుంది అనేది సోనియాకు తను రైస్ చేసినటువంటి విధానంతో ప్రతి ఒక్కళ్ళకు కూడా అర్థమైంది. సో ఆ రకమైనటువంటి స్ట్రాటజీస్ వేరే వాళ్ళతో ఉంటూ వాళ్ళకే వెన్నుపోటు పొడిచేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తుంది చాలా సైలెంట్ గా అనేటువంటి విషయాలు కూడా బయటపడుతున్నాయి. దాంతోపాటు తన గేమ్ అనేది కూడా పూర్తిగా డల్ అయిపోయింది. పైగా ఎవరెవరినైతే స్ట్రాంగ్ కంటెస్టెంట్లు అని అనుకుంటున్నామో ఇప్పుడు నబీల్ కూడా, నబీలు నైనికాని నామినేట్ చేశాడు. మణికంఠ విషయానికి వస్తే మణికంఠతో తను చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి పరంగా కూడా మణికంఠ కూడా నైనికాని నామినేట్ చేశాడు. ఇలా కొంత స్ట్రాంగ్ కంటెస్టెంట్లందరూ కూడా ఆమె వీక్ పెర్ఫార్మెన్స్ కు సంబంధించి డైరెక్ట్ గా మెన్షన్ చేశారు కాబట్టి సో వాళ్ళందరికీ కూడా నైనిక అంటే వాళ్ళని అభిమానించే వాళ్ళు కూడా నైనిక పట్ల కొంత ఈ అమ్మాయి వెళ్ళిపోతుంది అంటే వెళ్ళిపోతే బెటర్లే అన్న ఒక ఫీలింగ్ తో ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. సో అది ఆ రకంగా నైనికని లీస్ట్ ఓటింగ్ అనేది చూస్తే మాత్రం నైనిక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక నెక్స్ట్ నైనిక తర్వాత ఓటింగ్ ప్రకారం చూస్తే లిస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి ఆదిత్య ఓం. ఆదిత్య ఓం మనకి రీసెంట్గా సరిపోదా శనివారం అని ఒక సినిమా వచ్చింది. అలాగే నాకు సరిపోతుంది సోమవారం అనేలాగా మాత్రమే హౌస్లో ఉంటున్నాడు అనేది నా అభిప్రాయం. అంటే తనకు ఒక నెగిటివిటీ లేదు, కానీ ఆదిత్య ఓం ఇక్కడ బాగా కనిపిస్తున్నాడు అనే ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది అంటే ఒక నామినేషన్స్ టైంలో మాత్రమే కనిపిస్తుంది, అది సోమవారం నాడు. ఆ సోమవారం తప్ప మిగతా 5 రోజులు తను టాస్క్లలో పెర్ఫామ్ చేసినా, లేకపోతే హౌస్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయినా, లేకపోతే వ్యక్తుల మధ్య జరిగేటువంటి ఆర్గ్యుమెంట్స్లో ఇన్వాల్వ్ అయినా సరే తన యొక్క పాత్ర అనేది చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల ఏమైపోతుందంటే తనకు ఉండేటువంటి స్పేస్ అనేది తక్కువగా ఉంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అంటే తన ప్రజెన్స్ అనేది, తన యాక్టివిటీ అనేది బిగ్ బాస్ గేమ్లో తక్కువగా ఉంది అనేది మాత్రమే నేను మీకు చెప్తున్నాను. నెగిటివిటీ అంటారా, నెగిటివిటీ అనేది చాలా వరకు లేదు. ఆదిత్య ఓంకి నెగిటివిటీ అనేది చాలా తక్కువ.
పాజిటివ్గానే ఉంటాడు, కానీ పెర్ఫార్మెన్స్ అనేది లేదు. తను పాయింట్స్ని పెట్టడం అనేది ఉండదు. ప్రతిదాన్ని కూడా చాలా సింపుల్గా లైట్గా తీసుకున్నటువంటి వ్యవహారంతో ఉంటాడు. అలా కాకపోతే ఇక్కడ ఒక విషయాన్ని ఆదిత్యంలో మెచ్చుకోవాల్సింది ఏంటంటే, తను కొన్ని ఎనాలిసిస్లు చేస్తాడు, అవి చాలా బాగా కరెక్ట్ అవుతాయి. ఎలా అంటే ఇప్పుడు సోనియా, పృథ్వీ, నిఖిల్ వీళ్ళందరూ కూడా ఒక గ్రూపు అనే విషయాన్ని డైరెక్ట్గా మనం బయట నుంచి చూసే వాళ్ళకి క్లారిటీ ఉంటుంది, కానీ హౌస్లో ఉండి పసిగడుతూ అవి వేరే వాళ్ళతో షేర్ చేసుకున్నటువంటి వ్యక్తులలో ముందుంటాడు ఆదిత్యము. ఇక సోనియా ఎలిమినేట్ అయిపోయిన తర్వాత వీళ్ళ బ్యాచ్లో ఇప్పుడు సోనియా లాగా యష్మి తయారవుతుంది అనేటువంటి విషయాలను కూడా మెన్షన్ చేస్తూ వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉన్నాడు. అంటే తను అవతల వాళ్ళని గ్రూప్ గేమింగ్ని బాగా పసిగట్టగలిగినటువంటి వ్యక్తి ఆదిత్యం. అది బాగా నచ్చుతుంది. బట్ గేమ్ పెర్ఫార్మెన్స్ కావచ్చు, లేకపోతే పాయింట్స్ని పెట్టడం కావచ్చు, లేకపోతే ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, పెర్ఫార్మెన్స్ కావచ్చు, స్క్రీన్ స్పేస్ కావచ్చు, చాలా తక్కువగా ఉంటుంది. పైగా రాత్రి నామినేషన్స్లో ఒక పిచ్చి పని చేశాడు. తీసుకెళ్లి అటు బిగ్ బాస్ రూల్స్కు విరుద్ధంగా ఏదో తన కాన్ఫిడెన్స్ను ప్రూవ్ చేసుకోవడం కోసం ప్రేరణ నామినేట్ చేసినప్పుడు వెళ్ళి నిప్పుల్లో చేయబెడతాడు ఆ పేపర్ కోసం తీయటానికి. ఇట్లాంటివి అంటే చాలా కూల్గా కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా తనలో లేదు, మరొక యాంగిల్ కూడా ఉంది. కొంత ఆ పిచ్చితనాన్ని చూపించడం అనేది కూడా చాలా మందికి ఇదేంటి ఈయన ఇలా చేస్తున్నాడు అని ఒక ఫీలింగ్ అయితే వచ్చేసింది. సో ఇలా ఈ పాయింట్స్ అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇక నెక్స్ట్ లిస్ట్ లో ఆదిత్య ఓం ఉన్నాడు కాబట్టి నైనిక కాకపోతే మాత్రం ఖచ్చితంగా ఓటింగ్ ప్రకారం ఆదిత్య ఓంకి మాత్రమే ఎక్కువగా ఎలిమినేషన్ అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది ఓటింగ్ ప్రకారం ప్రాసెస్ అనేది జరిగితే మిడ్ వీక్ ఎలిమినేషన్లో వీళ్ళిద్దరు ఖచ్చితంగా <clears throat> వీళ్ళిద్దరిలో నుంచి ఒకళ్ళు బయటికి వెళ్తారు. సో ఇది కాదు, మళ్ళీ హౌస్ మేట్స్ చేతికే ఎలిమినేషన్ అస్త్రం వెళ్ళింది, మీరే సెలెక్ట్ చేయాలి అనే విషయం వచ్చింది. అప్పుడు ఖచ్చితంగా వీళ్ళిద్దరూ అయితే వీళ్ళిద్దరూ, లేకపోతే మాత్రం విష్ణుప్రియ, మణికంఠ. ఎందుకంటే చాలా సింపుల్ విషయం, నామినేషన్స్ టైంలో మెజారిటీ ఆఫ్ ఓటింగ్ అంటే నామినేషన్స్, మెజారిటీ నామినేషన్స్ వచ్చింది విష్ణుప్రియకు మణికంఠకి. ఐదుగురు ఐదుగురు నామినేట్ చేశారు. అక్కడ ఐదుగురు నామినేట్, విష్ణుప్రియని ఐదుగురు నామినేట్ చేస్తారు అంటే 5 ఓట్లు వస్తాయి, మణికంఠకి 5 ఓట్లు వస్తాయి. సో ఐదుగురు నామినేట్ చేస్తారు వాళ్ళని, ఐదు ఐదు అంటే ఈక్వల్గా నామినేట్ చేస్తారు. సో దీని ప్రకారం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా హౌస్ మేట్స్ చేతికి వెళ్తే, అంటే ఇక్కడ మనం కొన్ని కొన్ని విషయాలను కూడా ఆలోచించాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఏంటి, వాళ్ళు ఐదు ఐదుగురు నామినేట్ చేశారు కాబట్టి వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళు మళ్ళీ అదే విషయాన్ని ఫాలో అవుతారా? అఫ్ కోర్స్ ఫాలో అవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సోనియా, మణికంఠ అంటే చాలా బాగా గమనించాలి మీరు దీన్ని. అంటే ఏ రకమైనటువంటి అవకాశాలు ఉండొచ్చు, నేను పూర్తిగా డిసైడ్ చేసి చెప్పట్లేదు, బట్ ఛాన్సెస్ is there అనే విషయాన్ని మాత్రమే మెన్షన్ చేస్తున్నాను నేను. సో దీన్ని మీరు కొంచెం బాగా కొంచెం డీప్గా గుర్తుపెట్టుకుంటే, కొంచెం లోతుగా ఆలోచిస్తే నా పాయింట్లు అనేవి బాగా అర్థం అవుతాయి.
జస్ట్ ఆ వర్షన్ చెప్తున్నాను అంతే. ఇప్పుడు వాళ్ళు 5-5 ఓట్లు వచ్చాయి కాబట్టి ఆ 5-5 ఓట్లు వచ్చినటువంటి వ్యక్తులు మరలా మేము ఆల్రెడీ ఇంట్లో నుంచి బయటికి పంపించడం కోసం వీళ్ళకు ఓట్లు వేసాం కాబట్టి మళ్ళీ అయ్యే ఓట్లు వేస్తాము, అదే వ్యక్తులు మళ్ళీ అదే సేమ్ హ్యాండ్ రైజ్ చేస్తాము అంటే మాత్రం ఖచ్చితంగా ఇద్దరికి టఫ్ ఫైట్ ఉంటుంది. ఈ టఫ్ ఫైట్ లో కూడా విష్ణుప్రియ మణికంఠను ఇద్దరిని కంపేర్ చేసినప్పుడు విష్ణుప్రియకు ఆ పాజిటివిటీ అనేది ఉంటుంది. కొంత హౌస్ యొక్క అరే విష్ణుప్రియని సేవ్ చేద్దాం, వీళ్ళిద్దరికీ పడింది అనుకో, హౌస్ మేట్స్ చేతిలోకి వెళ్ళారనుకో, వీళ్ళిద్దరు వెళ్ళారనుకో ఒకవేళ, అప్పుడు విష్ణుప్రియని సేవ్ చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మణికంఠకి నెగిటివిటీ అనేది హౌస్ మేట్స్ లో చాలా మంది నుంచి ఉంటుంది. నామినేషన్స్ లోనూ అలాగే జరిగింది, కొంతమంది వ్యక్తులు కూడా టార్గెటెడ్ గా ఉన్నారు హౌస్ లో. ఇక వాళ్ళ చేతికి అస్త్రం వెళ్ళింది అంటే మాత్రం ఖచ్చితంగా మణికంఠనే టార్గెట్ చేస్తారు. సో విష్ణుప్రియకి కొంత ఆ పాజిటివ్ హౌస్ లో ఇన్సైడ్ ఆ పాజిటివిటీ అనేది ఉంది కాబట్టి ఏ నిజంగానే అలా జరగబోతుందా అంటే చెప్పలేం. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, వాళ్ళ చేతిలోకి అస్త్రం ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా తనని నామినేట్ చేసి ఎలిమినేషన్ చేసి మణికంఠనే పంపిస్తారని, అలా కూడా చేయకపోవచ్చు. ఎందుకంటే మనం అసలు ఇప్పుడు ఈ ప్రాసెస్ అనేది ఎందుకు అనుకోవాల్సి వచ్చింది అంటే నేను చెప్తాను. ఆ హౌస్ మేట్స్ చేతికే ఎందుకు అప్పచెప్తారు, ఏంది బ్రో అసలు ఇట్లా అంటున్నారంటే, మనం ఇప్పటి వరకు చూసాం నామినేషన్ ఎలిమినేషన్స్ కు సంబంధించి శేఖర్ బాషా ఎలిమినేషన్ ఎలా జరిగింది, ఒక సీత తప్ప మిగతా వాళ్ళందరూ కూడా శేఖర్ భాషకే దండలేశారు ఇంట్లో నుంచి పంపించడం కోసం. సారీ, ఒక సీత తప్ప మిగతా ఎవరు కూడా శేఖర్ భాషని సెలెక్ట్ చేసుకోలేదు, దండలేయలేదు. అందరు కూడా ఆదిత్య ఓం అనుకుంటా ఆ టైంలో ఆపోజిట్ లో ఉన్నది. సో అలా శేఖర్ భాషని ఒక సీత మాత్రమే శేఖర్ భాషకు సపోర్ట్ చేసింది, మిగతా వాళ్ళందరూ కూడా సరే అది వ్యక్తిగత అవసరాలా లేకపోతే ఏంటనేది మనం ఇంటర్నల్ గా ఏం జరిగినా సరే మనకు కనిపించినటువంటి విషయం అది అక్కడ. అప్పుడేమో అలా జరిగింది. కానీ ఇక్కడ అందరూ మణికంఠ, సోనియా మణికంఠ ఇద్దరు ఉన్నప్పుడు బిఫోర్ ఏమో అందరూ 0-0 అనేది ఎక్కువగా మణికంఠకి ఇస్తారు, లీస్ట్ ఓటింగ్ ఏమో సోనియాకు వస్తుంది. హౌస్ మేట్స్ చేతిలోకి వెళ్ళి తీసుకెళ్లి పెట్టినప్పుడు అప్పుడేం చేస్తారు, కథంతా రివర్స్ అయిపోతుంది. అదే హౌస్ మేట్స్ అందరు కలిసి మళ్ళీ మణికంఠను సేవ్, 0 ఇచ్చినటువంటి హౌస్ మేట్సే మళ్ళీ మణికంఠను సేవ్ చేస్తారు సోనియాని. అంటే సోనియాకి ఇన్సైడ్ హౌస్ లో ఉన్నటువంటి నెగిటివిటీ అది, వాళ్ళందరికీ సోనియా నచ్చదు కాబట్టి ఇక్కడ సెలెక్ట్ చేసుకునే అవకాశం వచ్చింది కాబట్టి మణికంఠను సేవ్ చేసి పెడతారు. ఒక నిఖిల్ వాళ్ళ గ్రూపు నైనిక తప్ప ఇంకా ఎవరు కూడా సోనియాని సపోర్ట్ చేయరు. సో ఆ రకంగా మణికంఠ సేవ్ అవుతాడు. ఇప్పుడు మరి విష్ణుప్రియ మణికంఠని ఇద్దరిని కంపేర్ చేయాల్సి వస్తే అప్పుడు ఖచ్చితంగా వీళ్ళిద్దరిలో కూడా విష్ణుప్రియకి కొంత ఆ పాజిటివిటీ అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్పుడు మణికంఠ డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతాడు. సో ఈ రకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఇలా ఇటు మణికంఠ డేంజర్ జోన్లో ఉన్నాడు, విష్ణుప్రియ తర్వాత విష్ణు, వీళ్ళిద్దరిలో కంపేర్ చేసుకున్నప్పుడు మాత్రం మణికంఠ విష్ణుప్రియ అంటే మణికంఠనే ఎక్కువ డేంజర్ జోన్ లో ఉంటాడు. ఏది హౌస్ మేట్స్ చేతిలోకి నిర్ణయాన్ని తీసుకెళ్తే ఓటింగ్ ప్రకారం. లేదు ఈ నలుగురిలో నుంచి ఒక పర్సను అసలు అలా కాదు, నైనిక విష్ణుప్రియ, ఆదిత్య ఓము మణికంఠ, మణికంఠ నైనిక, ఇలా వచ్చిందనుకో ఖచ్చితంగా అప్పుడు కూడా ఈ నలుగురు అట్లా షఫుల్ అయితే మాత్రం ఖచ్చితంగా అయితే విష్ణుప్రియ, మణికంఠ ఇద్దరు సేవ్ అవుతారు. మళ్ళీ నైనిక, ఆదిత్య ఓమే డేంజర్ జోన్లో ఉంటారు. సో ఈ రకంగా ఓటింగ్ ప్రకారం అయితే మాత్రం ఖచ్చితంగా ఇక అన్డౌటెడ్లీ నైనిక, ఆదిత్య ఓం ఇద్దరిలో నుంచి ఒకళ్ళు బయట మోస్ట్. ఇంకా అంటే ఈ తికమకలన్నీ కాదు బ్రో, స్ట్రైట్గా ఆడియన్స్ చేతిలోకి పోతే ఒక వ్యక్తి ఎవరు ఎలిమినేట్ అవుతారో చెప్పు అని అన్నారనుకో, నా అభిప్రాయం ప్రకారం నైనిక, that's it. Audience చేతిలో పెట్టేశారు, ఇక ఎవరినో సెలెక్ట్ చేయమన్నారు అని అంటే మాత్రం మోస్ట్ 90% నైనికాకి ఇంట్లో నుంచి మిడ్ వీక్లో బయటికి వెళ్ళిపోబోతుంది. సో ఇది. సో మీకు ఏమనిపించింది ఇప్పుడు? ఛాన్సెస్ ఉన్నాయి అనిపించిందా? ఎవరు ఎలిమినేట్ అవుతారని అనుకుంటున్నారు? హౌస్ మేట్స్ చేతిలో పెట్టాలనుకుంటున్నారా? ఆడియన్స్ చేతిలో పెడితేనే బెటర్ అనుకుంటున్నారా? ఆడియన్స్ చేతిలో పెట్టే అవకాశాలకు సంబంధించి చెప్పాను, హౌస్ మేట్స్ చేతిలో పెట్టే అవకాశాలకు అంటే ఆడియన్స్ ఓటింగ్ సంబంధించి చెప్పాను, హౌస్ మేట్స్ నిర్ణయం అయితే ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పాను. కాబట్టి దీని మీద మీ యొక్క అభిప్రాయం, మీకు మనం ఎలా ఏం కోరుకుంటాం, ఖచ్చితంగా ఆడియన్స్ చేతిలోనే ఉండాలి ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేది ప్రతి ఒక్కళ్ళు అనుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా ఆడియన్స్ చేతిలోనే జరగాలి. ఎందుకంటే ఊరికే ప్రతిదానికి ఇప్పుడు ఏంది, ఆల్రెడీ ఇద్దరిని హౌస్ మేట్స్ తీసుకెళ్ళిపోయి కూడా అది ఇద్దరు కంటెస్టెంట్లని ఎలిమినేషన్ కూడా తీసుకెళ్లి హౌస్ మేట్స్ చేతిలోనే పెట్టారు. ఎలాగూ వాళ్ళు వచ్చేస్తున్నారు కదా, వైల్డ్ కార్డ్స్ వస్తూనే ఉన్నాయి రేపు ఆదివారం రోజున, మళ్ళీ హౌస్ మేట్స్ చేతిలోనే పెట్టి ఇంకా ఎందుకు అసలు ఆడియన్స్ ఓటింగ్కి విలువ లేకుండా చేస్తున్నారు అనే ఫీలింగ్ చాలా మందికి ఉంటుంది. కాబట్టి నాకు అనిపిస్తున్నటువంటి ఫీలింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆడియన్స్ ఓటింగ్ ప్రకారమే వెళ్తారేమో, ఖచ్చితంగా హౌస్ మేట్స్ చేతిలో మళ్ళీ ఒకసారి పెట్టకపోవచ్చు. తర్వాత ఇంకెప్పుడన్నా మళ్ళీ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత, ఆ తర్వాత నెక్స్ట్ వీక్లో కంటిన్యూ అయ్యేటప్పుడు అప్పుడు ఎప్పుడన్నా అవసరం అయితే పెడతారేమో, కానీ ఇప్పుడు మాత్రం ఆడియన్స్ ఓటింగ్ ప్రకారమే వెళ్తారని మాత్రం అనిపిస్తుంది. ఒకవేళ ఆడియన్స్ ప్రకారం వెళ్తే మాత్రం నైనికకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఆదిత్య ఓము, లేదు ఇక ఆడియన్స్ హౌస్ మేట్స్ చేతికి వెళ్ళిందంటే మాత్రం వీళ్ళిద్దరు కూడా డేంజర్ జోన్లో ఉంటారు, విష్ణుప్రియ, మణికంఠ. సో ఈ వీడియోకి సంబంధించి నేను చెప్పినటువంటి విషయాలకు సంబంధించి మీకేమనిపించింది? ఇంత చెప్పి తల మొత్తం పిచ్చి లేపావు, ఇప్పటి వరకు ఆదిత్య ఓము, నైనిక ఇద్దరిలో నుంచి ఎవరో ఒకరు వెళ్ళిపోతారేమో అనుకున్నాము, నువ్వు తీసుకొచ్చి మేము టాప్, మేము ఫేవరెట్ కంటెస్టెంట్లు అనుకుంటున్నాం, మణికంఠని విష్ణుప్రియని కూడా డేంజర్ జోన్ లో పెట్టేశావు, ఒక పక్క కాదనలేకపోతున్నావు, ఒక పక్క ఒప్పుకోలేకపోతున్నావు అంటే ఒక ఫీలింగ్ వస్తే మాత్రం బట్ మీకు తప్పదు అది. ఎందుకంటే రీజన్స్ హౌస్ లో జరిగినటువంటి ఆల్రెడీ గతంలో జరిగినటువంటి అనుభవాలను అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నేను మీకు ఈ విషయాలు తెలియజేయాల్సి వచ్చింది. ఎస్, మీరేమనుకుంటున్నారు ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.